Hello everyone, welcome back to Lekhana boutique channel. నేనైతే ఫస్ట్ టైం ఆవకాయ పెడుతున్నానండి. యాక్చువల్లీ నాకు రాదు, అమ్మని అడిగాను, అయితే ప్రాసెస్ అంతా చెప్పింది, దాన్ని బట్టి నేను పెడుతున్నాను. అమ్మనే ప్రతి ఇయర్ పంపిస్తుంది, బట్ నేను కూడా నేర్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి కొన్ని ముక్కలు చూస్తే అర్థమవుతుందా మీకు? ఇన్ని అన్నట్టు కొన్ని కేజీ ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. కేజీ ఉంటాయి కదా పప్ప, చెప్పండి నాని, కేజీ ఉంటాయి కదా
టూ కేజీ ఉంటుంది.
ఇవి? ఓకే. మేము వచ్చేసి హండ్రెడ్కి డజన్ ఇస్తుండేనండి, అట్లా తీసుకున్నాం అన్నట్టు ఇవి. అంటే మొత్తం ఆ ముక్కలు ఇవి అంటే మరీ పెద్దవి కావు, చిన్న సైజు కొంచెం. వీటిలో ఎక్కువ నార ఉన్నాయి. పదిహేను కాయలు తీసుకున్నామండి, అక్కడ కొట్టియలేదు, ఇంటికి వచ్చి కొట్టుకున్నా. అంటే మా సారు కొట్టేసిర్రు వీటిని, ముక్కలుగా కట్ చేసిర్రు అన్నట్టు. మా దగ్గర ఆల్రెడీ అమ్మ పంపించిన గొడ్డలి అవన్నీ ఉన్నాయి వీటిని కొట్టడానికి. కాకపోతే నేను ఫస్ట్ టైం, ఇప్పుడు కూడా అమ్మ వేసింది వద్దనే చెప్పింది, కానీ నేను కూడా నేర్చుకోవాలి అమ్మ, కొంచెం కొంచెం పెడతా ఉంటే నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది అని చెప్పేసి నేనైతే పెడుతున్నాను అన్నట్టు. ఇవన్నీ క్లీన్ చేసుకొని లోపల ఉన్నదంతా పిక్క అంతా తీసేసేయాలి, దీనికి నీట్గా క్లీన్ చేసుకోవాలి అన్నీ. అమ్మ అంటే తెలుసు నాకు ప్రాసెస్, మేము సమ్మర్లో అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడే వేస్తుంది కదా ఇవన్నీ, నాకు తెలుసు ప్రాసెస్. బట్ అవన్నీ కొలత ప్రకారం ఎలా పెట్టాలనేది ఇన్ని ముక్కలు అని చెప్పేసి అమ్మకు వీడియో కాల్లో చూపిస్తే ఇన్ని ముక్కలు అని చెప్పేసి అన్నాను, దాన్ని బట్టి ఎంత పెట్టాలనేది నాకు చెప్పింది అమ్మ. యాక్చువల్లీ చట్నీ మా అమ్మ చాలా బాగా పెడుతుంది. యాక్చువల్లీ మా గల్లీలో అంటే మా ఇంటి పక్కన వాళ్ళందరికీ అమ్మనే పోపు చేసి వస్తుంది. ఇవన్నీ చట్నీ అన్నీ కలిపేసి మసాలాలు అన్నీ దీనికి మన అప్పాలు శకనాలకు అన్నీ అన్నీ అమ్మనే పోతుంది అన్నట్టు వాళ్ళకి అందరికీ. వాళ్ళు పిలుస్తూ ఉంటారు, ఇక కంపల్సరీ పోవాలి కదా వాళ్ళు పాపం అన్నిటికీ హెల్ప్ వస్తారు అమ్మకు, అందుకని చెప్పేసి అమ్మ కంపల్సరీ ఎంత పని ఉన్నా తనకి ఇంట్లో కొద్దిసేపు వెళ్తుంది అన్నట్టు. వాళ్ళకి అందరికీ ఇవన్నీ కలిపేసి మసాలాలు అన్నీ కలిపి దగ్గర పెట్టేసి వచ్చేస్తుంది అన్నట్టు, అంతే, ఇంకేం లేదు ప్రాసెస్ అంతా. మిగతా ప్రాసెస్ కొలత కొద్దీ అన్నీ ఆడబెట్టేసి మిగతా ప్రాసెస్ ఇట్లా ఉంటుంది అని చెప్పేసి వస్తుంది అన్నట్టు. అంత బాగా పెడుతుంది మా మమ్మీ చట్నీ. ఇంకొకటి ఉంటుంది చూడండి, ఇప్పుడు ఇలా ఇట్లా తీసేసినాక కూడా ఇంకొక లేయర్ ఉంటుంది, అది కూడా తీసేసేయాలి, అప్పుడే చట్నీ అనేది బాగుంటుంది. మళ్ళీ ఒకే చెట్టు కాయలు తీసుకోవాలి, అప్పుడే చట్నీ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. వీటిని నీట్గా కొంచెం ముక్క పెద్దగా అయినట్టుంది. మార్కెట్లో కేజీకి ఎంతో తీసుకుంటున్నారట, వాళ్ళు కట్ చేసి ఇస్తామన్నారు. గిన్నెని ముక్కలకు ఎందుకులే మేమే కట్ చేసుకుంటామని చెప్పేసి, లేదు లేదమ్మా మేము మంచిగా కడిగి కట్ చేసి ఇస్తామన్నారు వాళ్ళు. లేదు ఇవన్నీ ఉన్నాయి మాకు కట్ చేయడానికి ఇంటికాడ ఏమి ఇబ్బంది లేదులే మేము కట్ చేసుకుంటామని తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. ఇది ఎలా ఉంది ప్రాసెస్ మొత్తం. నెక్స్ట్ ఏమేమి వేస్తానో ఎట్లా వేస్తాను అనేది కూడా చూపిస్తాను.
చట్నీ ప్రాసెస్ వచ్చేసి మా అమ్మ పెట్టే విధానంగానే నేను పెట్టాను, అందుకని చెప్తున్నాను. ప్రతిసారి అమ్మనే పంపిస్తుంది, బట్ నేను నేర్చుకోవాలి, నా స్వతహాగా పెట్టాలనేది ఉద్దేశంగానే ఈ చట్నీ పెట్టాను. అది కూడా కొంచెమే. అయితే ఎలా అనేది అంటే మనం ఏదైనా సరే సమానం గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తోని చూశారు, నేను ఈ గ్లాస్ తీసుకున్నాను, దీంతో ఎయిట్ గ్లాసెస్ అయితే ముక్కలు అయినాయి. దాంట్లో అయితే నేను ఒక గ్లాస్ అనేది సాల్ట్ వేసా అండ్ గ్లాస్ నర దగ్గర దగ్గర రెండు గ్లాసులు అనుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాము, కారం వేసుకున్నాను. వెల్లిగడ్డ అనేది మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. టీ గ్లాస్తోనే ఒక గ్లాస్ వచ్చేసి ఆవ పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ స్పూన్నర ఏమో మెంతి పొడి వేసుకున్నానండి. మెంతి పొడి కొంచెం తక్కువనే, ఆల్రెడీ మనం మెంతులు వేస్తాం కాబట్టి మెంతి పొడి అయితే తక్కువనే వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా వేసేసాను. చూసారు కదా, ప్రాసెస్ అయితే సింపుల్ అండి, చాలా సింపుల్. అండ్ ఇంకొకటి మా అమ్మ వచ్చేసి మన వేడి ఆయిల్ వేడి చేసి పోస్తుందండి. వేడి అంటే బాగా వేడి కాదు, వేడి చేసినాక కొంచెం గోరెచ్చగా ఉండంగానే దాంట్లో ఈ కారం ఇవన్నీ దాంట్లోనే వేస్తుంది అన్నట్టు. నేనైతే ఆ విధంగానే వేశాను. కొంచెం అట్లనే ముక్కలలో వేశాను, కొంచెమేమో ఆయిల్లో వేడి వేసి చేసి వేశాను అన్నట్టు. ఆయిల్ వేడి అయ్యాక దాంట్లో కొంచెం ఎల్లిగడ్డలు అండ్ ఆవాలు, కొంచెం మెంతి, కొంచెం జీలకర్ర వేసి వే వేడి చేసుకుంటుందండి. దాంట్లోనే కొంచెం ఏమో ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తుంది. ఎల్లిగడ్డ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్ అయినాక, కొంచెం బ్రౌన్ అయినాక స్టవ్ అనేది బంద్ చేసేసేయడమే. ఆ ఆయిల్ మొత్తం మనం ఏదైతే వెల్లిగడ్డ వేసినామో అదంతా కొంచెం చల్లారాక కొంచెం లైట్గా గోరెచ్చగా ఉండంగా దాంట్లో ఈ మసాలాలన్నీ కలిపేసి ఆ తర్వాత ముక్కలకు పట్టించి చాలా బాగా వస్తుంది అన్నట్టు. మేమైతే ప్రతిసారి ఇలాగే వేస్తాం, మరి మీరు ఎలా వేస్తారనేది తప్పకుండా షేర్ చేయండి. ఇదండి, చూసారు కదా, చట్నీ అయితే సూపర్ వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా like and share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.